మన దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు, సునీత మేడం గారు, ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి వారు, చేరవచ్చిన సోదరి సోదరిమణులందరికీ నమస్కారం. తులసిరెడ్డి సార్ చెప్పినట్లుగా మన షర్మిలమ్మ గారు కడప పార్లమెంటుకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మీ అందరికీ వారెవరో తెలుసు. మనమందరము మన నియోజకవర్గమే కాదు రాష్ట్రమంతా ఇష్టపడే మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి ముద్దు బిడ్డ, సింహంలాగా కాంగ్రెస్ పార్టీ అట్టడుగునప్పుడు సింహంలాగా గర్జించడానికి ఆమె పార్టీ పగ్గాలు చేపట్టడం జరిగింది. మనమైతే ఎవరి మీద ఆశలు పెట్టుకున్నామో, ఎవరైతే నాయకులుగా వచ్చి మమ్మల్ని అందరినీ బాగు చేస్తారు, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఎవరు చేస్తారని ఆశ పెట్టుకున్నామో ఆ ఆశలు నెరవేర్చడానికి మేడం గారు బరిలో నిల్చున్నారు. అందరికీ తెలిసిన విషయమే, మన రాష్ట్ర పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఇటువంటి పరిస్థితులలో మన బిడ్డలు బాగుండాలన్నా, రైతులు సంక్షేమంగా ఉండాలన్నా, మనమందరం కులమతాల అతీతంగా సంతోషంగా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సి ఉంది. కాబట్టి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా, ఎంపీ అభ్యర్థిగా షర్మిలమ్మ గారు పోటీ చేస్తా ఉన్నారు. అదేవిధంగా మన నియోజకవర్గ పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. గత 10 సంవత్సరాలుగా ఎలాంటి అభివృద్ధి లేదు, ఏ రకంగా ఉంది అనేది మీరు చూస్తా ఉన్నారు. రైతులు ఎంత నష్టపోయినారు, ఉద్యోగస్తులకు ఏం జరగలేదు. ఎంతసేపు ఇసుక మాఫియా, భూ మాఫియా తప్ప మామూలు సామాన్య ప్రజలు బాగుపడేది లేదు. అది కాంగ్రెస్ పార్టీలోనే బాగుపడతారనే ఉద్దేశంతో అమ్మగారు కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టినారు. కాబట్టి మా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మన నియోజకవర్గం విషయానికి వస్తే, నేను గత రెండు టర్ములుగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగిందంతా మీకు తెలుసు. సేవ చేయాలనేటువంటి తపన ఉంది. నన్ను ఆహ్వానించి ఇటువంటి వాళ్ళను ముందుకు పెట్టాలనే ఉద్దేశంతో షర్మిలమ్మ గారు నాకు అధిష్టానం ద్వారా ఈ టికెట్ కేటాయించడం జరిగింది. మీ అందరికీ సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ వీళ్ళు చేయరు, ప్రాంతీయ పార్టీ లాగా పని చేయొద్దు అనేది కాదు. ఇది ఒక నేషనల్ పార్టీ, తల్లి లాంటి పార్టీ, విశాలమైన పార్టీ, కులమతాలకు అతీతంగా మనందరినీ ఆదరించే పార్టీ. ఆ పార్టీ ద్వారా నేను పోటీ చేస్తా ఉన్నాను. కాబట్టి మీరు దయవంచి షర్మిలమ్మ గారిని ఎంపీ అభ్యర్థిగా గెలిపించి, అదేవిధంగా నన్ను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలనే ఉద్దేశంతో మరి మీ ముందు నిలబడి ఉన్నాం. ఉన్న.